ప్రజల అత్యాశ, అమాయకత్వం మోసగాళ్లకు వరంగా మారుతోంది. తక్కువ సమయంలోనే పెద్ద ఎత్తున సంపాదించాలన్న ఆశ అసలుకే ఎసరు తెస్తోంది. అబద్ధపు ప్రకటనలు, ఆకట్టుకునే మాటలకు బోల్తా పడుతున్నారు. తాము మునిగిందేగాక స్నేహితులు, బంధువులను నిండా ముంచుతున్నారు. గొలుసుకట్టు వ్యాపారంలో పెట్టుబడుల పేరిట మోసగాళ్ల ఎరకు పావుగా మారుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో వరుసగా జరుగుతున్న మోసాలపై పోలీసులు దృష్టి సారించారు.
అధిక లాభాలు, విలువైన బహుమతుల పేరిట నిజామాబాద్ జిల్లాలో మోసగాళ్లు కొత్త దందాకు తెరలేపారు. ప్రజల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వివిధ రూపాల్లో మోసాలకు పాల్పడ్డారు. నిజామాబాద్ బిఎంబి మల్టీలెవెల్ పేరిట కేటుగాళ్లు గొలుసుకట్టు వ్యాపారం మొదలుపెట్టారు. ఇంగ్లాండ్కు చెందిన తమ కంపెనీలో పెట్టుబడులు పెడితే పెద్ద ఎత్తున లాభాలు పొందవచ్చంటూ ప్రకటనలు గుప్పించారు. అలాగే ప్రకటనలకు రేటింగ్ ఇస్తే డబ్బులిస్తామంటూ ఆశ చూపారు. వారి ప్రకటనలు చూసి నమ్మిన తోకల బక్కన్న అనే వ్యక్తి కంపెనీ యాప్లో 84,000 చెల్లించాడు. అంతటితో ఆగకుండా తన బంధువులు, స్నేహితులతోనూ పెట్టుబడులు పెట్టించాడు. తీరా నగదు విత్డ్రా చేసుకుందామని ప్రయత్నిస్తే డబ్బు రాకపోవడంతో తాము మోసపోయామని గ్రహించి పోలీసులను ఆశ్రయించాడు. దీంతో ఆ సంస్థ నిర్వాహకుడు చంద్రశేఖర్ ప్రసాద్ను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 750 మంది నుంచి సుమారు 1.5 కోటి వరకు పెట్టుబడుల రూపంలో వసూలు చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితులు ఈ డబ్బంతా చైనా సంబంధిత సంస్థకు పంపినట్లు తెలిసింది. ఈ గొలుసుకట్టు మోసానికి ప్రధాన సూత్రధారిని గుర్తించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. తక్కువ సమయంలోనే అధిక వడ్డీ వస్తుందంటే నమ్మి పెట్టుబడులు పెట్టొద్దని పోలీసులు సూచిస్తున్నారు.
ఒక multi level marketing company BMB consultancy అనే ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ ఇక్కడ నిజామాబాద్ నుంచి నడుపుతున్నారు. మన ఇన్ఫర్మేషన్ మీద, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద అక్యూజ్ చంద్రశేఖర్ ప్రసాద్ అనే అతన్ని పట్టుకోవడం జరిగింది. మామూలు మిగతా మల్టీ లెవెల్ మార్కెటింగ్ లానే మాకు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇంకా జనాల్ని యాడ్ చేయండి, మీకు డబ్బులు వస్తాయని చెప్తూ ఉంటారు. అండ్ వాళ్ళు ఏదో ఒక వెబ్ పేజ్లో మీకు చూపిస్తూ ఉంటారు, మీకు ఇంత మీ అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. కానీ విత్డ్రా చేయాల్సి చేసే సిచ్యువేషన్కి డబ్బులు ఉండవు. సో ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఏంటి అంటే మిగతా వాళ్ళని యాడ్ చేయండి, ఇంకా నలుగురిని యాడ్ చేయండి, మీరు నలుగురు యాడ్ చేయండి, వాళ్ళు నలుగురు యాడ్ చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి జనాల్ని ఈ ప్రలోభ పెడతారు. జనాలందరికీ విజ్ఞప్తి, ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే ఒకరిని యాడ్ చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి అంటూ చెప్పే స్కీములు ఏవైతే ఉన్నాయో అన్నీ తప్పుడు స్కీములు.
ఇటువంటి ఘటనే జిల్లాలో మరొకటి చోటు చేసుకుంది. ఎల్జీ ఇండియా అనే మార్కెటింగ్ యాప్లో చేరితే రెట్టింపు లాభాలు వస్తాయని ఆశ చూపి మోసగాళ్లు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారు. తొలుత 25,500 డిపాజిట్ చెల్లించాలని సులువుగా నమ్మబలికారు. ఆ తర్వాత రోజుకు 16 వీడియోలు చూస్తే ఒక్కో వీడియోకు 55 రూపాయల చొప్పున ఖాతాలో జమ చేస్తామని నమ్మించారు. మరో 8 మందిని ఈ నెట్వర్క్లో చేర్చితే 4,000 బోనస్ ఇస్తామని, 15 మందిని చేర్చితే 8,000 కమిషన్ రూపంలో అందుతాయని ఎరవేశారు. అలా బొమ్మను చూసి దిమ్మ తిరిగేలా చేశారు.
ఈ స్కీమ్లు ఎట్లా ఉంటుంది అంటే బాటమ్ పిరమిడ్ ఏదైతే ఉందో ఎప్పుడు మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మోసపోయేది పేదవాళ్ళు, మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి అని ఆశ చూపిస్తూ ఉంటారు. ఈ వాళ్ళు శేఖర్ దాంట్లో ఈ బిఎంబి కన్సల్టెన్సీ ఏదైతే ఉందో ఇతను చెప్పడం ఇంగ్లాండ్ నుంచి నడుపుతున్నారని మనకున్న ప్రాథమిక సమాచారం. దాని గురించి ఇంకా మనం డీప్గా వెళ్ళాలి. అయితే ఇక్కడ నిజామాబాద్లోనే అతను ఒక 22 మందిని ప్రత్యక్షంగా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్లో సభ్యులుగా చేర్పించాడు.
750 indirect.
అది కాకుండా ఇండైరెక్ట్గా పరోక్షంగా ఒక 750 మందిని దీంట్లో మెంబర్స్, అంటే వాళ్ళ ద్వారా ఇంకా మిగతా వాళ్ళ 750 మందిని జాయిన్ చేయడం జరిగింది. సో ఇంతమంది మనం మోసపోయారు. ఇంకా నిజామాబాద్ కాకుండా మిగతా చోట్ల కూడా దీంట్లో చాలామంది ఉంటారు, ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఎందుకంటే ఇది నిజామాబాద్ ఒకటే కాదు, మొత్తం స్టేట్ వైడ్ రన్ అవుతూ ఉంది.
జిల్లా వ్యాప్తంగా వీరి మాటలు నమ్మి 150 మంది 75 లక్షలు డిపాజిట్ రూపంలో చెల్లించారు. నిందితులను అరెస్టు చేయగా ముంబైకి చెందిన ప్రధాన నిందితుడు రాజు కోసం పోలీసులు గాలిస్తున్నారు.
యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. ఒక వీడియో చూస్తే 55 రూపాయలని, రోజుకి 16 వీడియోలు ఎన్నో ఉంటాయి. 880 రూపాయలు మీరు డబ్బులు సంపాదించవచ్చు. అది దాంతోపాటు మిగతా వాళ్ళని యాడ్ చేస్తే 8,000, ఇంకా 15 మంది యాడ్ చేస్తే 8,000, దానికన్నా తక్కువ అంటే ప్రతి మనిషికి 4,000 ఇస్తామని చెప్పి ఇట్లా జనాలను యాడ్ చేయించడం. ఇలా అందరు జాయిన్ అయిన తర్వాత విత్డ్రా చేద్దామంటే మాత్రం డబ్బులు రావు, ఓన్లీ వాలెట్లు మాత్రం కనపడుతూ ఉంటాయి. టోటల్ 150 మంది సాటాపూర్ గ్రామస్తులు దీంట్లో ప్రత్యక్షంగా ఇన్వెస్ట్మెంట్ చేయడం, 75 లక్షల వరకు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ఎవరైనా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్ని ప్రమోట్ చేసినా, అది తమ్ముడు జాయిన్ అవ్వండి మీకు కూడా డబ్బులు వస్తాయని ప్రమోట్ చేసినా కూడా అది క్రైమే.
మల్టీలెవెల్ మార్కెటింగ్ పేరిట ప్రజలను మోసం చేసేందుకు కొన్ని ముఠాలు ప్రయత్నాలు చేస్తున్నాయని, ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరించారు. అధిక లాభాలకు ఆశపడి ఉన్న డబ్బులు పోగొట్టుకోవద్దని సూచించారు.